పార్ట్ 1 చూడపోతే నేను లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా పార్ట్ 1 చూస్తే మీకు పార్ట్ 2 కూడా అర్థమవుతుందండి. నిన్న అయితే నేను అంటే ఇది గురువారం రోజు వీడియో, సో ఈరోజు ఎడిట్ చేస్తున్నాను. నిన్న ఒకటి ఎడిట్ చేసి పెట్టాను. నేను అంటే దిల్సుఖ్ నగర్ ఎల్ఐసి ఆఫీసులో కొంచెం పనుండి వెళ్ళానండి. అక్కడ పని చూసుకొని అక్కడ steel సామాన్ దగ్గరికి వెళ్ళానండి. అసలు నాకైతే చాలా చాలా బాగా నచ్చినాయి. ఇంక మన ఆడవాళ్ళకి ఏదన్నా సామాను కనపడితే ఇక దానికి అడిక్ట్ అయిపోతామండి. నేను కూడా అంతేను, నాకు సామాన్లు అంటే చాలా ఇష్టం. కానీ ఇప్పుడు తోముకునే ఓపిక లేక తీసుకోవట్లేదు. ఇక్కడైతే చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి. అవన్నీ ఇవన్నీ కాదు, మన ఇంట్లో ఒక కుటుంబానికి కావాల్సినవి అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. మనకి సనత్ నగర్లో steel factory ఉంటుంది కదండి, అది మన హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అలానే మనకి దాని తర్వాత అంతే ఇంచుమించు అలానే ఉండే ఈ steel సామాన్ అన్నీ ఒకే చోట ఉండేది. నేను దిల్సుఖ్ నగర్లో ఎంత పెద్దది ఉందా అనేసి నేను అప్పుడే చూశానండి. ఇక్కడైతే మనకి సిల్వర్ జర్మనీ కానీ, అలానే మనకి steel ఇవి కానీ, మెయిన్ ఇది steel ఇది, అలానే మనకి కాపర్ కానీ, అలానే మనకి ఇంకా చాలా మోడల్స్ మోడల్స్ ఉన్నాయండి. అసలుకి బిందెలు చూశారు కదా, ఇన్ని బిందెలు బిందెలు ఆ లైన్ లైన్ బిందెలే ఉన్నాయండి. ఇన్ని బిందెలు ఒకే చాట అసలు నాకు ఏది తీసుకోవాలి ఏది తీసుకోవాలంటే అసలు కన్ఫ్యూజ్ అయిపోయానండి నేను. అంటే నాకు కావాల్సినవి కొన్ని అయితే నేను తీసుకున్నానండి. వీడియో లాస్ట్లో అయితే నేను ఏమేమి తీసుకున్నాం అనేది మీకు చూపిస్తాను. నేను మెయిన్ ఒక మగ్గు కొందాము అనేసి వెళ్ళానండి. మరి మనకి ఆడవాళ్ళకి ఒక్కసారి లోపల పెట్టిన తర్వాత బంగారం దగ్గరైనా వెండి దగ్గరైనా ఇంకోటి ఇలాంటి సామానుల దగ్గరైనా, బంగారం అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం అసలు కొనలేము. వెండి కూడా విపరీతంగా పెరిగిపోయింది. ఇక steel సామాన్ల దగ్గర మరి అన్నీ కొనాలంటే మరి మనకేమో అంత స్తోమత లేదు. చిన్న చిన్నవి అయితే నేను తీసుకున్నానండి. నాకేం అవసరం ఉన్నాయో అవే తీసుకున్నాను. రేట్లు కూడా అలానే ఉన్నాయండి, వాటి క్వాలిటీ కూడా అలానే ఉంది. ఇంకా మరి మన లేడీస్కి అసలు సామాను చూస్తేనే అసలుకి ఇంటిని మొత్తం నింపేయాలని ఉండిద్ది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు అయితే తోమలేకపోతున్నానండి. నా వరకైతే నేను చెప్తున్నాను, అసలు సామానులు తోమలేక తోముతుంటే షోల్డర్ పెయిన్లు వచ్చి అసలుకి చేయలేకపోతున్నాం అన్నమాట. అందుకే సామాను కొనటం చాలా వరకు కూడా తగ్గించేసాను.
ఎక్కువ అంటే మా ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఏమి ఉండము, మాకెంత కావాలో అంతవరకే కొన్నాము. చాలా రోజులైపోయిందండి. నేను లాస్ట్గా సనత్ నగర్లో వెళ్ళాను. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. అప్పుడు వెళ్ళాను. మళ్ళీ నేను ఇప్పుడు సామాన్లు కానీ స్పెషల్గా వెళ్ళలేదు. ఎల్ఐసి ఆఫీస్కి వెళ్ళేసేసి నడుచుకుంటూ లోపలికి సాయిబాబా గారి టెంపుల్ బారుగా వస్తుంటే ఉందండి ఇది. సో వెళ్ళిన తర్వాత ఇక మనకి అసలు మనం ఆగం కదా ఆడవాళ్ళం అసలు సామాన్లు. ఇంకొకటి నేను ప్లాస్టిక్ కూడా వాడటం అనేది చాలా వరకు తగ్గించేసానండి. వీలున్నంత వరకు ప్లాస్టిక్ అవాయిడ్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ప్లాస్టిక్ ఇప్పుడు మనకి అంత మంచిది కాదు. అసలు ఇప్పుడు మనం తినేయే మంచిది కాదండి. ఇంకా ప్లాస్టిక్ వాడినా ఏది వాడినా కానీ ఇప్పుడు మనం తినేయన్నీ మందులు కలిపినవి, అలానే రసాయనాలు ఫుల్గా కొట్టేసినవి, మనం లోపలికి పోయే అన్నీ అవే ఉన్నాయి. కాకపోతే మనము వాటినైతే మనం పండించలేము, మనం చేయలేం కదా. పండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే మనం చూడలేం కదా. సో ఇంక మనకు తప్పదు. అట్లీస్ట్ ఏవైనా చిన్న చిన్న వస్తువులైనా మనకి వాటిని అవాయిడ్ చేద్దామన్న ఉద్దేశంతో అయితే నేను ప్లాస్టిక్ ఎక్కువ తీసుకోవట్లేదు. అంటే ప్లాస్టిక్ వండి తినే వరకు తీసుకోవట్లేదు, నార్మల్గా రొటీన్గా వాడుకోవటానికి తీసుకున్నానండి. చాలా మనం ఏదైనా కానీ ఒక షాప్కి వెళ్తే మనకి ఒకటి రెండు అయినా కానీ అసలుకి మనం సెలెక్ట్ చేసేసరికి బిల్లు కూడా ఎంత అయిపోయిద్దండి. ఇంకా ఇక్కడ మనకి ఒక steel factory లాగా అనమాట. మనకి ఇంకా ఇలాంటి వాటితో వస్తే మనకి సైజుల వారీగా అలానే చిన్నవి పెద్దవి ఇంకా పెద్దవి బోల్డ్ అని ఉన్నాయండి అసలు. ఇంకొకటి మనకి ఐరన్ తవాలు కానీ అలానే నాన్ స్టిక్ కాకుండా మనకి steel కడాయిలు వచ్చినాయి కదా, అవన్నీ కూడా నేను ఫస్ట్ వీడియోలో చూపించానండి. ఇవన్నీ సెకండ్ పార్ట్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. నాకు మినీ మినీ సనత్ నగర్ అనుకోవచ్చండి. అన్నీ ఒకే చోట ఉన్నాయి. మన ఇంట్లో కావాల్సినవి ప్రతిదీ steel అయినా, ఐరన్ అయినా, కాపర్ అయినా, ఇంకా aluminium అయినా ఏవైనా కానీ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. సో మొత్తానికైతే నేను ఒక 2 గంటల వీడియో షూట్ చేసుకున్నానండి. తర్వాత ఇంకొక గంట అయితే అన్నీ తిరిగాను. చాలా పెద్దగా ఉందండి షాప్ మాత్రం, చాలా చాలా పెద్దగా ఉంది. మరి అన్నీ చూసుకుంటా షూట్ చేసుకొని మళ్ళీ అన్నీ తీసుకునేసరికి నాకు చాలా టైం అయిపోయింది అక్కడ. ఇక్కడైతే రోళ్ళు, బుజ్జి బుజ్జి రోళ్ళు భలే ఉన్నాయండి. ఆ బారుగా ఉన్నాయి రోళ్ళు. నేను ఆ రోళ్ళను భలే చూశాను అన్నీ. ఇంకా చూడండి కింద మనకి ఇది కొనాలనుకుంటే ఒక్కొక్కటి 1200, 1300. ఎందుకంటే మనకి ఫ్రూట్స్ పెట్టుకున్నప్పుడు ఇవి నుసుములు అవి వాళ్తూ ఉంటాయి కదా, అవి తీసుకుందాం అనుకున్నా కానీ మనం అంత పెట్టి కొనలేము అనుకున్నాము. కానీ రోళ్ళు భలే నచ్చినాయి అండి నాకు మాత్రం. అన్ని రకాలు మనకి స్టోన్ కానీ లేకపోతే ఇంకా రాయి టైపుగా కానీ అలానే మనకి పాలిష్డ్ కానీ చాలా బాగున్నాయండి రోళ్ళు మాత్రం అసలు బుజ్జి బుజ్జి రోళ్ళు. కానీ నాకు ఇంట్లో ఉన్నాయని నేను తీసుకోలేదు.
మొత్తానికి నేను నాకు కావాల్సినవి కొన్ని అయితే సెలెక్ట్ చేసుకొని వీడియోలో నేను లాస్ట్లో పెట్టానండి, చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో మనకి ఇంకా పోతే మనకి దీపారాధన చేసుకోవటానికి ఎన్ని ఉన్నాయో అండి అసలుకి. ఇక్కడ ఏకాత్రలు చూశారు కదా, ఎంత పెద్దవి ఉన్నాయండి. నాకు 2 కొనాలని ఆశ ఉంది నాకు ఎప్పటి నుంచో. ఎందుకంటే మనకు పూజలప్పుడు మంచిగా, అంటే అకేషన్స్ వచ్చినప్పుడు కానీ, పూజలు ఉన్నప్పుడు కానీ, పెద్ద పెద్దవి మనకి వరలక్ష్మి వ్రతం కానీ, వినాయక చవితి కానీ, ఇలాంటివి ఉన్నప్పుడు చాలా మంచిగా వస్తాయి. ఇక్కడ ఏదో నాకు ఇది భలేగా అనిపించిందండి. నాకు చిన్నప్పుడు లాంతర్లు ఉంటాయి కదా, మనం తిప్పితే అది అనేది ఒత్తి అనేది పైకి వెళ్ళిపోయింది కదా, అవి గుర్తొచ్చినాయి. సో నాకు పెద్ద పెద్దవి కొనాలని ఆశ ఉందండి, బట్ ఇంకా టైం ఉంది, వెయిట్ చేయాలన్నమాట. ఎందుకంటే మనకి ఏవి కావాలో అవే తీసుకోవాలి కదా. మనకి అసలు సామాన్లు అంటేనే మా హస్బెండ్ చాలా నన్ను లాగేసేస్తాడండి, అసలు వెళ్ళొద్దని చెప్తారు. ఇవి చూడండి బిందెలు ఎన్ని అసలు చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి, అసలు ఎన్ని రకాలు ఉన్నాయో అసలు. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. మనకి ఇవన్నీ ఇత్తడివి అనమాట. ఇవి మనకి చాలా చాలా ఉన్నాయి. నిన్నైతే నేను ఏమేమి తీసుకొచ్చానో మీకైతే ఈరోజు చూపిస్తానండి. ఇదిగోండి, నిన్న నేను వెళ్ళి తీసుకొచ్చినాయి అనమాట. సంజయ్ స్టీల్ బజార్. ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి సాయిబాబా టెంపుల్ అండి, దిల్సుఖ్ నగర్ అనమాట. కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు నేను ఈ చిన్నవి తీసుకొచ్చానండి, 4 తీసుకొచ్చాను. ఇవి ఎందుకంటే బిర్యానీ ఐటమ్స్ వేసుకోవటానికండి. ఇవి చూసారు కదా, 42 రూపీస్ అనమాట. ఇదిగోండి 42 రూపీస్. మనకి నా దగ్గర బిర్యానీ ఐటమ్స్ ఇవి ఉన్నాయి, అవి కొంచెం మూత పగిలిపోయినాయి అండి. మొన్న ఒక 3 ఏమో కొనుక్కొచ్చాను సూపర్ మార్కెట్లో, ఇప్పుడు ఒక 4 తీసుకొచ్చాను. కనిపిస్తున్నాయి కదా. ఇగోండి ఈ ఒక 4 తీసుకొచ్చాను. ఈ 4 పక్కన పెట్టేస్తున్నాను, అయిపోయినాయి. ఇంకేమేమి తీసుకొచ్చాను అని అంటే ఇది ఒకటి నార్మల్గా సిజరేనండి, ఇంట్లో కావాల్సింది. ఇది ఒకటి తీసుకున్నాను. అంటే నాకు ఇంట్లో కావాల్సినవే తీసుకొచ్చుకున్నాను, చిన్న చిన్నవి. ఇది వచ్చేసి మనకి పూరీలు కానీ ఏమన్నా వేసుకునేటప్పుడు మనకి ఈజీగా ఉండిద్దండి. ఇలాంటిది నా దగ్గర పెద్దది ఉంది, నాకు చిన్నది కావాలనేసి నేను చిన్నది తీసుకొచ్చుకున్నాను. రీజనబుల్ ప్రైజే ఉంది. ఎంత ఉంది ఇది? 80 రూపీస్, 72 రూపీస్ ఉందండి. ఇది 72 రూపీస్ ఉంది. పెద్దది ఉంది, మనకి పెద్దది ఎక్కువైపోతుంది అనేసి చిన్నది తీసుకున్నాను. సో స్టీల్ది. సో ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకోటి వచ్చేసి ఇది ఒకటి తీసుకున్నానండి స్టాండు, నాకు బాగా మంచిగా అనిపించింది. ఎందుకు ఇది తీసుకున్నానంటే ఈ స్టాండు కెటిల్ పెట్టుకోవటానికి అండి. నాకు కెటిల్ పెట్టుకోవటానికి ప్లేస్ లేదు, అందువలన నేను ఇది తీసుకొచ్చాను. దీని మీదకి నేను ఒక ప్యాడ్ కూడా తీసుకొచ్చాను. ఇదిగోండి చూసారా, ప్యాడ్ ఇలా పెట్టేసి దీని మీద కెటిల్ పెట్టుకుంటాను అనమాట. అందువలన దీన్ని తీసుకొచ్చాను నేను. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైజే ఉందండి, 153 రూపీస్. బాగుంది నాకు ఈ స్టాండు, మల్టీపర్పస్గా వాడుకోవచ్చు. ఇదిగోండి ఈ ప్యాడ్, ఇది హీట్ ప్యాడ్. ఇలా పెట్టేసుకొని దాన్ని ఇలా పెట్టేసుకుంటాను. దేన్ని అంటే ఇది ఉంది కెటిల్ని ఇలా పెట్టేసుకుంటే నాకు ఈజీగా ఉండిద్ది అనేసి నేను దీన్ని అయితే ఈ రెండు దీని మీద పెట్టుకొని తీసుకున్నాను. ఎందుకంటే కెటిల్ దీంట్లో పెట్టినప్పుడు దూరిపోయిద్దని నాకు తెలుసండి, అక్కడ చూసాను ఆల్రెడీ, అందుకన్నా ఇవి తీసుకొచ్చుకున్నాను. సో ఇంకోటి వచ్చేసి నేను ఒక మగ్గు తీసుకున్నానండి. మెయిన్ దీనికోసమే వెళ్ళాను, మగ్గు, steel మగ్గు. ఎందుకంటే మనం వంట చేసేటప్పుడు మనకి నీళ్ళు అవసరం ఉంటా ఉంటాయి. నా దగ్గర ప్లాస్టిక్ది ఉంది, అది పాడైపోయింది. సో నేను ఒకటే డిసిషన్ తీసుకున్నాను, ఎంతవరకు అంతవరకు ప్లాస్టిక్ని అయితే అవాయిడ్ చేయాలనే డెసిషన్ అయితే తీసుకున్నాను. అలానే మనకి నాన్ స్టిక్ కూడా తీస్తాను. కాకపోతే ఏంటంటే మనం అన్ని ఒకేసారి కొనుక్కోలేం కదా, అంత బడ్జెట్ మనకు లేదు కదా. సో చిన్న చిన్నగా నెమ్మది నెమ్మదిగా అయితే నేను కొనుక్కుంటాను. స్టీల్దండి, ఇది వచ్చేసి 400 చేంజ్ ఉంది. సో 1 లీటర్ పైనే పడుతుంది మగ్గు. 2-3 ఉన్నాయి కానీ అవి కొంచెం మంచిగా అనిపించలేదు, ఉన్న వాటిలో ఇదే అనిపించింది. సో ఇది ఒకటి. ఇంకోటి ఇది ఒక ప్లాస్టిక్ బాక్స్ అండి. ప్లాస్టిక్ ఇప్పుడే కదా వాడొద్దు అని చెప్పింది అనేసి అనుకుంటున్నారా? మనం ఫుడ్ వండుకొని తినేవి బాక్సుల్లోవి అవి వాడకూడదండి. ఇది నేను ఊరెళ్ళేటప్పుడు మరి మనం అన్నీ తీసుకెళ్ళాలి కదా. ఏంటంటే క్లిప్పులు కానీ, హెయిర్ బ్యాండ్స్ కానీ, ప్లక్కర్స్ కానీ ఏమన్నా వేసుకోవటానికని నేను ఈ బాక్స్ తీసుకున్నానండి. ఈ బాక్స్లో మనకి ఊరెళ్ళిన తర్వాత లగేజ్ వేసుకొని మనం చూడటానికి, అంటే మనం అన్నీ తీసుకొని ఒక్కొక్కటి కన్నా మొత్తం ఈ బాక్స్లో వేసేసుకుంటే మనకి ఈ బాక్స్లో పాటుగా ఓపెన్ చేసుకొని తీసుకోవచ్చు అనేసి ఈ బాక్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇది ఒకటి టిష్యూది అనమాట. మా ఇంట్లో టిష్యూస్ ఉంటాయండి ఎప్పుడు, ఎందుకంటే కిచెన్లో టిష్యూ నేను వాడుతూ ఉంటాను. ప్యాకెట్ని కొనుక్కొచ్చి నేను అలానే పెట్టేసేదాన్ని. దాంట్లో కవర్లోనే, అంటే మన కవర్ ఉండేది కదా ప్యాకింగ్, ఆ కవర్లను హోల్ పెట్టేదాన్ని. అలా కాకుండా నాకు ఇది కూడా నాకు చాలా రీజనబుల్, 53 రూపీస్. మనకి టిష్యూస్ ఇలా పెట్టుకుంటే ఈజీగా ఉండేది కదా, అందుకనేసి నేను ఇది ఒకటి తీసుకొచ్చుకున్నానండి. వీడియో ఫాస్ట్ ఫాస్ట్గానే చేస్తాను. ఎవరో కామెంట్స్ పెట్టారు నిన్న ఒక వీడియోలో, మీరు చాలా ఎక్కువగా చెప్తున్నారని. ఇది వచ్చేసి ఏదన్నా మనకి అంటే మనం పెద్దగా వాడుకోవాలండి. ఇది ఓవెన్లో మరి పనికొచ్చిద్దో లేదో, అంటే ఐరన్ steel పనికొచ్చేది కానీ మరి ఇది ఉంది కదా, ఇది తెలియదు కానీ ఇది నేను ఎందుకు తీసుకున్నానంటే అప్పుడప్పుడు మనం పన్నీరు తిక్కా కానీ చికెన్ తిక్కా కానీ ఇలాంటివి చేసుకోవటానికి బాగుండిదిలని తీసుకొచ్చాను. 83 రూపీస్ ఉంది. సో మల్టీపర్పస్గా మనం ఏదన్నా ఇట్లా పెట్టుకొని కాల్చుకోవచ్చు కావాలంటే, అదనమాట, అందుకు తీసుకున్నాను. ఇంకోటి వచ్చేసి ఈ ప్లాస్టిక్ ఇది ఒకటి తీసుకున్నానండి. ఏంటి ప్లాస్టిక్ వాడొద్దని ప్లాస్టిక్ ఏ చెప్తున్నారు అనుకుంటున్నారా? ఇది మనం కిచెన్లో మనం వంట వండుతూ ఉంటాం కదండి, మనం షింకు నాకు అక్కడే ఉంటుంది కాబట్టి నేను కూరగాయలు కోసుకునేటప్పుడు ఆ చెత్త అనేది నేను అక్కడున్న కవర్లోనే వేసేస్తున్నానండి. నాకు మళ్ళీ ఆ కవర్ని తీసుకెళ్ళి ఆ షింకుకి తగిలించి నాకు కొంచెం ఇబ్బంది అయిపోతుంది. నేను ఏదైనా ఉల్లిపాయ తొక్కులు కానీ ఏదైనా తొక్కులు ఉంటే దీంట్లో వేసేసుకొని తర్వాత కవర్లో వేసేసుకొని చెత్తలో పడేస్తానికి బాగుండిద్ది అనేసి నా. అది కాకుండా అప్పుడప్పుడు మన కూరగాయలు చక్కగా కడుక్కోవటానికి కూడా చాలా ఈజీగా అనిపించింది నాకు. ఇలాంటిది ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్నాను, అందుకే ప్లాస్టిక్ అండి. వండుకొని తినటానికి వాడుకొని నార్మల్గా వాడుకోవటానికి ప్లాస్టిక్ ఓకే అదనమాట. దానికోసం అంటే కిచెన్లో ఉండే వేస్ట్ చెత్త వంట చేసేటప్పుడు వేసుకోవటానికని ఇది నేను కొనుక్కొచ్చుకున్నాను. ఇంకోటి వచ్చేసి మగ్గు అండి. ఇది మగ్గు మా ఇంట్లో లేదనమాట. నేను గిన్నెలు కడిగేటప్పుడు నాకు ఉపయోగపడిద్దని మొన్న పగిలిపోయింది మగ్గు, అదొకటి. ఇవన్నీ నార్మల్గా కొనుక్కొచ్చేయాలండి. ఇది వచ్చేసి కిచెన్ వైప్స్ అండి. ఇది మనకి ఇది నాకు క్లాత్తో తుడుస్తారు కానీ నాకు ఫస్ట్ నుంచి ఇదే అలవాటు ఉందండి. అందువల్ల నేను గాలా కొంటాను ఎక్కువ. ఈసారి స్క్రాచ్ బయట ఉంది. సో 3 స్పంజులు వస్తాయి అన్నమాట. ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకోటి ప్లేట్ ఒకటి ఉండి టిఫిన్ చేయటానికి అనేసి తీసుకున్నాను. ఇంకోటి ఉందన్నమాట, దాంతోపాటు అనేసి తీసుకున్నాను. ఇక్కడ చూశారు కదా, ఇది వెజిటేబుల్ బ్యాగ్స్ అండి. నాకు వెజిటేబుల్ బ్యాగ్స్ ఉన్నాయి చాలా సంవత్సరాలు, దాదాపు 7 years 8 years అయిపోతుంది. అవి అప్పుడప్పుడు చిరిగిపోయినాయి అండి కొన్ని, అందుకే లేవనేసి 6 ప్యాకింగ్ వచ్చింది. ఇది ఒకటి తీసుకొచ్చుకున్నాను, అంతేనండి. ఇది కూడా నార్మల్ నేను. ఇంకోటి మనకి బట్టలు పెట్టుకోవటానికి క్లిప్పులు చాలా స్టిఫ్గా ఉంటాయి. నా క్లిప్పులన్నీ మాది సెకండ్ ఫ్లోర్ కాబట్టి ఎగిరి కింద పడిపోతాయండి. దొరికినవి తీసుకొచ్చుకుంటాను, దొరకని అయితే అలానే వదిలేసేస్తున్నాను. ఏం చేద్దాం మరి, అందుకని క్లిప్పులు చాలా వరకు పోయినాయి అండి నా క్లిప్పులన్నీ. ఒక క్లిప్పులది కూడా కొనుక్కొచ్చుకున్నాను. ఇంక మనకి ఆడవాళ్ళు ఇవే ఉంటాయి కదండి. ఇది కూడా ఒక చిన్న డబ్బా, ఏదన్నా స్టిక్కర్స్ కానీ ఏమన్నా వేసుకోవటానికని. తాళం ఒకటి తీసుకొచ్చుకున్నానండి నేను. మా ఇంటికి తాళము అంటే ఊరు ఎక్కువ ఊర్లు వెళ్తూ ఉంటాం మేము. అప్పుడు తాళము బయట దానికి ఉంది కానీ లోపల దానికి లేదని ఒక తాళం అయితే తీసుకొచ్చాను.
ఇంకోటి 2 ప్లేట్లు ఉన్నాయండి. సాంబారు ఎప్పుడన్నా సాంబారు పప్పుచారు చేసినప్పుడు ఇడ్లీలు తింటూ ఉంటాం. ఎందుకంటే మేము ఎక్కువ ఇడ్లీలు కాదు టిఫిన్లు తింటామండి. భోజనం చాలా తక్కువ, అంటే ఒకే పూట తింటాం భోజనము. ఇంకా ఈవినింగ్ లైట్గా తినేస్తాము ఏదో ఒకటి. అప్పుడప్పుడు ఇడ్లీలో సాంబార్ వేసుకోవటానికి నాకు మా హస్బెండ్కి ఒక ప్లేట్ ఉంది, నాకు లేదనమాట. ప్రతిసారి కూడా ఆయన వేసుకున్నప్పుడు నాకు కూడా ఇంత ప్లేట్ ఉంటే బాగుండు అనిపించింది. అసలు నేను సామాను కొనకూడదని నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే వాటిని తోమలేకపోతున్నామండి, తోమటానికి అంత ఓపిక ఉండట్లేదు, షోల్డర్ పెయిన్ వచ్చేస్తుంది బాగా. అందుకే సామాన్ ఏం తీసుకోదలుచుకోలేదు. కాకపోతే ఇది సాంబార్ ఇడ్లీ చక్కగా వేసుకోవటానికి బాగుండిద్ది. ఇంకోటి ఉంది ఇలాంటిది, రెండు ఉంటే మా ఇద్దరికి బాగుండిద్ది అని తీసుకున్నాను. సో అంతేనండి, సింపులే. ఇంకోటి వాటర్ బాటిల్ ఒకటండి, ఇది సెల్లో వాళ్ళది ఒకటి, హాట్ అండ్ కోల్డ్ వాటర్ అనమాట. మనకి ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. ఇది కూడా ఒకటైతే నేను తీసుకున్నాను. సో సింపుల్గా చేసాం కానీ ఇవన్నీ చిన్న చిన్నవి అనే కానీ దాదాపు 3000 దాకా అయిపోయినాయండి. ఎందుకంటే ఇదే ఉంది 1100 1200, ఈ రెండే కొంచెం కాస్ట్ ఉన్నాయి, మిగతా అన్నీ నార్మల్గానే ఉన్నాయి. సో ఇవి తీసుకొని ఆల్రెడీ మన సూట్ కేసులది వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఇవి తీసుకున్నాను. మళ్ళీ నేను ఇటువైపు వచ్చి సూట్ కేసులు కూడా, లగేజ్ సూట్ కేసులు కూడా తీసుకున్నాను. ఫుల్ వీడియో అయితే మన యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి, వాచ్ చేయండి. ఇదంతా కూడా నేను దిల్సుఖ్ నగర్లో చేశానండి. ఎందుకంటే నేను దిల్సుఖ్ నగర్ LIC ఆఫీస్కి వెళ్ళాను అనమాట. అక్కడ ఆ పని చూసుకొని ఇంక ఇవన్నీ తీసుకొచ్చుకున్నానండి. సో ఈ చిన్నివి ఎలా అనిపించినాయో మీరు చెప్పండి.